ys Sharmila Telangana వదిలేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత ఫెయిల్యూర్ పొలిటీషియన్ కదా, ఆంధ్రాకు చేంజ్ చేస్తుంది అని చెప్పి చాలామంది విమర్శలు చేశారు. అయితే Y S Sharmila gun shot politics చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఎమోషన్స్ని పట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కోరుకున్నారో వాటిపై ys sharmila గొంతెత్తుతున్నారు. రీసెంట్గా ys sharmila వైఎస్ జగన్కి అలానే చంద్రబాబు గారికి ఒక లెటర్ రాసింది. ఆ లెటర్లో ఏపీకి దక్కాల్సిన హక్కులపై పోరాడని అని చెప్పి ys sharmila కాస్త ఘాటుగానే ఆ లెటర్ సంధించారు. ఆ లెటర్లో ys sharmila ఏం పేర్కొన్నారంటే, ప్రత్యేక హోదా సహా విభజన హామీలు, అలానే బీజేపీ ఈ పదేళ్లలో చేసిన మోసాలపై గట్టిగా నిలదీయాలని చెప్పి నారా chandrababu naidu జగన్ గారిని కోరింది ys sharmila. అలానే హామీలు అమలు చేసేందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి, అది ఆమోదించాలి, ఆమోదించిన తీర్మానాన్ని కేంద్రానికి రాష్ట్రపతికి పంపాలని ఆ లేఖలో ys sharmila కోరారు. సో ఓవరాల్గా ఇది ఆ లెటర్ యొక్క ఎసెన్స్. అంతేకాదు, ఈ లేఖలో ప్రధానంగా ys sharmila పేర్కొన్న అంశాలు ఏంటంటే, పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పించాలని చెప్పి ys sharmila డిమాండ్ చేశారు. అలానే విశాఖ కేంద్రంగా నూతన రైల్వే జోన్. అయితే కేంద్రం నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే, అశ్విని వైష్ణవ్ గారు ఏమంటున్నారంటే, ఆల్రెడీ అక్కడ పనులకి మేము సిద్ధంగా ఉన్నామని, డిపిఆర్ అంతా కూడా సిద్ధమైందని, కానీ అక్కడ యాభై రెండు ఎకరాల భూమి ఇంకా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంది, కానీ ఏపీ గవర్నమెంట్ ఇంకా ల్యాండ్ శాంక్షన్ చేయని కారణంగానే విశాఖ రైల్వే జోన్ యొక్క పనులు ఇంకా స్టార్ట్ కాలేదని చెప్పి కేంద్రం వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. సో ఈ రైల్వే జోన్ యొక్క అంశం అటు ఏపీ గవర్నమెంట్ ఎప్పుడైతే ల్యాండ్ శాంక్షన్ చేస్తుందో ఇమీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ పనులు స్టార్ట్ చేసేస్తుంది విశాఖ రైల్వే జోన్కి. అండ్ ఆ తర్వాత రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలకి వెనుకబడిన ప్రాంతాలకి నిధులు. ఈ రాయలసీమ ఉత్తరాంధ్ర ఎప్పటి నుంచో వెనుకబడిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. అక్కడ ఉద్దానం సమస్య కూడా ఇప్పుడిప్పుడే సాల్వ్ అవుతుంది అక్కడ. సో వీటికి ఇంకా ప్రత్యేక నిధులు ఇచ్చి ఆ ప్రత్యేక నిధుల్లో ఆ రాష్ట్రాల్ని ఆ ప్రాంతాలని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి ys sharmila కోరారు. అలానే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ, ఈ నినాదం కూడా ఎప్పటి నుంచో కొనసాగుతుంది. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మిస్తామని చెప్పి, అలానే తెలంగాణలో బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మిస్తామని చెప్పి చాలా కాలంగా డిమాండ్ వినిపిస్తుంది. ఈ డిమాండ్ని కూడా నెరవేరే దిశగా కేంద్రంపై ఫైట్ చేయాలని చెప్పి ys sharmila కోరారు. అండ్ విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్, కొత్త రాజధాని నగర నిర్మాణం, ఈ రెండు ప్రధాన అంశాలని కూడా ys sharmila తన లేఖలో ప్రస్తావించారు. సో ఓవరాల్గా ys sharmila దూకుడు చూస్తుంటే ఇప్పట్లో ఆగలేదు, ప్రజల్లోనే ఉంటున్నారు, ప్రజల సమస్యలకై ఆవిడ ఫైట్ చేస్తున్నారు. ఇలానే కనుక ఫైట్ చేస్తే ఏపీలో జావ చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం ఇచ్చే దిశగా ys sharmila ఖచ్చితంగా ఆమె మార్కు వదులుతారని చెప్పి మనం అందరం ఆశించవచ్చు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.